హిందువులు చెట్లను పూజిస్తారు, దేవతా వృక్షాలుగా భావిస్తారు, వాటిని ఎంతో ఆరాధిస్తారు. అలా చెట్లను పూజిస్తూ పండుగ జరుపుకుంటారు. ప్రకృతిని ఆరాధించడమే అసలైన ధర్మని ఉగాది పండుగ జరుపుకుంటారు. అది హిందువుల విశ్వాసం, ఋషులు చెప్పినటువంటి విశ్వాసం, శాస్త్రాల్లో వేదాల్లో ఉన్నటువంటిది. కొన్ని మతస్థులు వారు ఉంటారు. వారు ఈ మతానికి, ఈ ధర్మానికి పూర్తి విరుద్ధంగా, అంటే ప్రకృతికి విరుద్ధంగా చెట్లను నరికి, ఆ నరికి వేయబడినటువంటి చెట్లను అవి ఘోషిస్తూ ఉంటే, కన్నీరు కారుస్తూ ఉంటే ఆ చెట్లతో పండుగ జరుపుకుంటారు కొన్ని మతస్థులు. వారి అభిష్టం వారిది, వీరి విశ్వాసం వీరిది. అయితే చెట్లను పూజించే, దేవతా వృక్షాలను పూజించే వారిని మనం ఎన్నుకోవాలా, లేక దేవతా వృక్షాలు లేదు ఏమీ లేదు, మొత్తం చెట్టును నరికివేసి వాటితో పండగ చేసుకుంటూ ఉండేవారిని మనం ఎన్నుకుందామా? కొంతమంది నాయకులు చూడండి, చాలా గమ్మత్తుగా వ్యవహరిస్తుంటారు. నేను చెట్లను నరికివేయండి, దాంతో పండగ జరుపుకోండి అని మన మత పుస్తకాల్లో ఉంది కనుక నేను అధికారంలోకి వస్తే దారిని వెళ్ళేటప్పుడు అన్ని చెట్లను నరికివేస్తాను. అలా నరికివేస్తూ చూసారా మన పుస్తకంలో ఉన్నట్టు ఎలా నరికివేస్తున్నానో, మళ్ళీ మరి నాకే మరి మీ ఓట్లు, మళ్ళీ నేను నరికేస్తాను. హిందూ దేవాలయాన్ని విధ్వంసం చేయమని మన పుస్తకంలో చెప్పబడి ఉంది కదా, మరి అలా చేశానా? చెట్లు నరికివేయి పండగ చేసుకోమని మన మత పుస్తకంలో ఉంది కదా, మరి చేశానా? అద్గది మనతోని. కనుక మళ్ళీ నన్ను ఎన్నుకోండి, నేను ఎలాంటి కార్యక్రమాలు చేస్తాను. చూస్తున్నారు కదా ఎలా దేవాలయాలు విధ్వంసం చేస్తున్నాను, ఎలాగా చెట్లను, పచ్చని చెట్లను, నీడనిచ్చే చిన్న చిన్న చెట్లను కూడా, మొక్కలను కూడా నరికివేస్తున్నాను. చూశారు కదా, అది మీకు సంకేతం పంపుతున్నాను, నేను వస్తే అధికారంలోకి ఇలాగే ఉంటుంది అని చెప్తూ వెళ్తుంటారు కొంతమంది నాయకులు. ఆ మతం వాళ్ళు చాలా ఆనందపడుతుంటారు, మనవాడు చాలా అద్భుతంగా చేస్తున్నాడు, ఎవరికి తెలియకుండా అద్భుతం అన్నట్టుగా అనుకుంటారు కొంతమంది. వారి విశ్వాసం వారిది, వారి నమ్మకం వారిది, వారిలో ఉన్న ఐక్యత వారిది. అయితే ఇక్కడ హిందువులు కులం మతం అంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ చక్కా ముక్క అయిపోయి అభివృద్ధి పదానికి రాష్ట్రాన్ని దేశాన్ని బాగు చేద్దామని పైకి వెళ్తున్నటువంటి వారిని ఏదో ఒక కారణం చెప్పి కాళ్ళు పట్టుకుని లాగేద్దామా, లేక గెలిపించుకుందామా, లేక చెట్లను నరికివేస్తూ, దేవాలయం విధ్వంసం చేస్తూ, మత పుస్తకంలో ఏమైతుందో అదే రకంగా మెడలో మత గుర్తులు వేసుకుంటూ, ఇళ్లపైన వాళ్ళ భవనాలు అన్నిటిపైన మత గుర్తులు వేసుకుంటూ అన్ని మతాలు సమానమే అంటూ ఒక స్టేట్మెంట్ మాత్రం దీనికి సంబంధం లేకుండా ఇస్తూ అన్ని మతస్థులను మోసం చేసే మతస్థులను, ఆ మతానికి చెందిన వారిని గెలిపించుకుందామా అనేది అన్ని మతాల వారు, అనేక కులాల వారు, అనేక ప్రాంతాల వారు కలిసి ఉన్నటువంటి దేశానికి అన్నం పెట్టే అన్నపూర్ణేశ్వరి మన ఆంధ్రమాతను గెలిపించుకుందామా అందరం కలిసి, లేక విదేశీ మతస్థులకు వాళ్ళే బాగా చేస్తున్నారు చక్కగా అనేది అనుకుని వదిలేద్దామా అనేది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఏర్పడింది. ఎవరి అభీష్టం వారిదండి. గురువులుగా ధర్మాన్ని నిక్కచ్చిగా చెప్పడం మా బాధ్యత. తెలియకపోవడం అమాయకత్వం, చెప్పినా సరే వినకపోవడం వితండ వాదన చేయడం మూర్ఖత్వం. ఎవరికి వచ్చే ఫలితం వారికి వస్తుంది.